అలాగే కరాటే ఏర్పాటు చేస్తున్నారు.
చాలు, ఇరవై పది అవుతే పది, ఇరవై అవుతే ఇరవై.
కూచిపూడి నాట్యం ఏర్పాటు జరుగుతుంది.
ఇటు ఇటు
ఇక్కడ అవన్నీ కార్యక్రమాల్లో పాల్గొని తెలియజేస్తున్నాం.
జాయిగలి.
మధ్యాహ్నం మహాన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందరూ కుటుంబ సమేతంగా వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొండి. అలాగే సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకి లక్ష దీపోత్సవ కార్యక్రమం జరుగుతుంది. తప్పనిసరిగా వచ్చి ఒకళ్ళ
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర హర మహాదేవ శంభో శంకర హర మహాదేవ.
మధ్యాహ్నం జరుగుతుంది.
జై వింజమూరి గణపతి భగవాన్, జై వింజమూరి గణపతి భగవానే, వింజమూరి గణపతి భగవానే, వింజమూరి గణపతి భగవానే, వింజమూరి గణపతి భగవానే.
వారికి ఈ రోజు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలు ఏర్పాటు చేస్తుంది. సిహెచ్ మిత్రవింద వారి కుటుంబ సభ్యులు ఎంత వంద రూపాయలు ఇచ్చింది వారి వారి కుటుంబ సభ్యుల్ని కాచి కాపాడాలని సపోర్ట్
అమ్మా అమ్మా వచ్చారు.
చీపురుపల్లి దేవుడి వారి కుటుంబ సభ్యులు యాభై ఒక్క రూపాయలు
ఇదిగో భవానీ నువ్వు ప్యాకెట్ ప్యాకెట్ ఉంది.
కాచి కాపాడాలని సపోర్ట్ నాయుడు చీపురుపల్లి.
ఏంటి?
ఓం రాజాధిరాజాయ ప్రసయ్యసాహినే నమో వయం
రాజాధిరాజాయ ప్రసయ్యసాహినే నమో వే శ్రవణాయ కుమ్మహే సమే కామాన్ కామకామాయ మహ్యో కామేశ్వరావే శ్రవణో తథాతు ఉభే రాజవే శ్రవణాయ మహారాజాయ నమః.
దధాతు రాజాయ నమః.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యో ఓం తత్సర్వో ఓం తత్పురోర్నమః.
తద్బ్రహ్మ తదాత్మ
అంతశ్చరతి భూతేషు గ్రహాయామిస్తమూర్తిషు
అంతశ్చరతి భూతేషు గుహాయాం త్వం యజ్ఞస్త్వం వషస్కారస్త్వమింద్రస్త్వం
రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః తదా ఆపో జ్యోతిరసోం రుద్రం భవోద్భవస్వరో ఈశార సర్వవిద్యానమీశ్వర సర్వభూతాన బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం.
ఆపతిః త్వం దదావ ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరం సర్వవిద్యానామీశ్వర బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ అస్తు సదా శివో. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిశ్చేదసాదనో గణపతి అనుగ్రహత సిద్ధిరస్తు.
శ్రీ గౌతమి ఘాట్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఈ కార్తీక మాసం ముప్పై రోజులు కూడా పార్వతీ ఓంకేశ్వర ఓంకారేశ్వర స్వామి వారికి నిత్య అభిషేకములు, హోమములు, అన్నదాన కార్యక్రమాలు కూడా చాలా విపరీతంగా జరుగుతున్నవి. ఈరోజు ప్రత్యేకించి ఉదయం మూడు గంటల నుండి ఇప్పటి వరకు దరిదరికి ఏడు వేల నుంచి పదివేల వరకు జనాభా భక్తులు వచ్చినట్టుగా మాకు అంచనా. ఈ రోజు గౌతమి ఘాటు నందు కీర్తి బాబీ గారు ఆధ్వర్యం నందు లక్ష దీపోత్సవ కార్యక్రమం జరుగుతున్నది. కావున భక్తులు యావన్ మంది కూడా విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
Gautami Ghat Walkers and Yoga Welfare Association, Gautami Ghat, Rajahmundry. ఇది ఇక్కడ అనేక కార్యక్రమాలు క- కీర్తి బాబ్జీ గారు ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయండి. ప్రతి నెల మొదటి సోమవారం అన్నప్రసాద వితరణ మామూలుగా జరుగుతుంది. కార్తీక మాస సందర్భ- సందర్భంగా ఈ ప్రతి సోమవారం కూడా అన్నప్రసాద వితరణ జరుగుతుందండి. అలాగే మధ్యాహ్నం ఈ వేళ మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ ఉంది. ఈ రోజు రాయి- సాయంకాలం లక్ష దీపోత్సవ కార్యక్రమం ఉందండి. కావున యాభై మంది భక్తులు ఈ లక్ష దీపోత్సవ కార్యక్రమానికి వచ్చి విచ్చేసి మ్, సో- ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము. ఓం నమ శివాయ.
మా Gautami Ghat Walkers and Yoga Welfare Association వారి అందరు ఆంధ్ర సమర్థంలోనే మేము ఈ కార్యక్రమాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ ప్రతి సోమవారం ఈ కార్తీక మాసం ఆ, పేరు మీద చ- ఈ కా ఈ కార్యక్రమాలు ప్రతిరోజు ప్రసాదాలు ఇలా, అలాగే మొత్తం ఈ నెల నెల బు- అన్నదానం ఇవన్నీ కూడా జరుగుతుండడం వల్ల మాకు చాలా ఆనందంగా జరుగుతుంది. ఈ మాకు చాలా ఇదిగా ఉంది.
Start sir.
అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. ఓంకారం బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. ఓంకారాయ నమో నమః. ఇక్కడ Gautami Ghat Walkers and Yoga Welfare Association మిత్రులు అందరము కలిపి ఇక్కడ ఓంకారేశ్వర స్వామి వారి సన్నిధిలో కార్తీక మాసం మొదటి రోజు నుంచి కూడా జనం భక్తులు రావడం, ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం, మహా పుణ్యాన్ని దక్కించుకోవడానికి ఇక్కడ రావడం, అలాగే నదిలో స్నానం ఆచరించినప్పుడు కార్తీక దామోదరుని మనస్ఫూర్తిగా స్మరించి, కార్తీక దామోదర నాకు కార్తీక సోమవారం ఈరోజు వ్రత ఫలితం నాకు దక్కేలా చేయమని చెప్పి మూడు మునుగులు మునిగి అలాగే పైకొచ్చి తరువాత ఇక్కడ కొంతమంది దిగడానికి ఇబ్బంది పడినటువంటి భక్తులు జల్లు స్నానం ప్రత్యేకించి చేసి తరువాత వచ్చి వాళ్ళు పొడిబట్టలు ధరించి దేవాలయంలో ప్రవేశించేటప్పుడు ఎవ్వరు కూడా ఫీల్ అవ్వడం కానీ కోప్పడ్డం కానీ అటువంటి లేకుండా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ మరి చక్కగా లైన్లో మరి ఓం నమ శివాయ అంటూ మరి దేవుణ్ణి దర్శించుకుని చక్కగా బయటకు వచ్చి అనేక రకాల కార్యక్రమాల్లోనూ సేవల్లోనూ మరి కమిటీ వారే కాకుండా భక్తులు కూడా పాల్గొని ఇక్కడ జరిగేటువంటి అనేక కార్యక్రమాలకి మరి అనేక రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అలాగే ఇక్కడ ఉదయం నుంచి కూడా మనకి అనేక రకాలంటే రక్షక భటులు అంటే పోలీస్ శాఖ వారు, అలాగే మున్సిపల్ శాఖ వారు, వీరంతా కూడా పూర్తి సహాయ సహకారాలు మాకు అందిస్తూ మరి ఇక్కడ కార్యక్రమాలు జయప్రదం చేయడానికి అనేక రకాలుగా ఇతోధికంగా మరి దాన ధర్మాలు ఆచరిస్తూ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం అనేది చాలా మరి పవిత్రమైంది. మహా అన్నదాన కార్యక్రమం ఈ ప్రతి సోమవారం కూడా నిర్వహిస్తున్నారు. అదే ఈరోజు కార్తీక సోమవారం లక్ష దీపోత్సవం కార్యక్రమం కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. దానికి దీపం అనేది జ్ఞానం, జ్యోతి, అంధకారాన్ని తొలగించేది. అంచేత అందరూ వచ్చి కనీసం ఒక వ్యక్తి ఒక దీపాన్ని మాత్రమే వెలిగించండి. ఇక్కడికి వచ్చి అందరూ కూడా పునీతులు కావాల్సిందిగా తెలియజేస్తున్నారు.
ఈ కార్తీక మాసం ప్రారంభం రోజు నుంచి కూడా మా Gautami Ghat walkers and yoga welfare association ఇక్కడ ప్రతిరోజు కూడా పూజలు, అభిషేకాలు నిర్వహిస్తూ ఈ మాసం అంతా భక్తులకి చక్కటి సౌకర్యాలు కల్పిస్తూ ఉంది. ఈ కార్యక్రమాల్లో మా అసోసియేషన్ సభ్యులందరూ కూడా పాల్గొని చక్కటి సేవలు అందిస్తూ ప్రజలెవరికి, భక్తులెవరికి కూడా ఇబ్బందులు లేకుండా అన్ని కార్యక్రమాలు సవ్యంగా, సక్రమంగా, డిసిప్లైన్డ్గా జరిగేటట్టుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ మాసం అంతా కూడా భక్తులందరూ వాళ్ళ యొక్క సంతృప్తిని వ్యక్తం చేయటం అనేది జరుగుతుంది. ప్రతి వారికి కూడా ఇక్కడ అవసరమైనటువంటి సేవలు మా అసోసియేషన్ సభ్యులు అందిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం ఈ నెల రోజుల కార్యక్రమాలు కూడా మాకు కానీ ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులకు కానీ పూర్తిగా సంతృప్తికరంగా జరగడం మాకెంతో ఆనందాన్ని ఇస్తూ ఉన్నాయి. Thank you.
ఓం నమ శివాయ. ఓంకారేశ్వర స్వామి వారి దేవాలయం పవిత్రమైన నదీ తీరంలో వెలిసి ఉన్నది. ఇక్కడ క్రమశిక్షణతో ఒక పద్ధతితో walkers and yoga welfare association members అందరూ కూడా వచ్చిన భక్తులని మర్యాదపూర్వకంగా గౌరవంగా ప్రదక్షిణ దర్శనం చేపించి వారికి నిత్యం అన్నప్రసాదాలని, తర్వాత ప్రసాదాలని మహానైవేద్యం చేసి భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. అలాగా తీసుకు ఆ మహా ప్రసాదాన్ని స్వీకరించడం వలన చాలా మందికి ఈతి బాధలను, కష్టాలను, గ్రహ దోషాలను పోయి చక్కగా మంచిగా ఉన్నారు. ఒకసారి దర్శనం చేసుకున్న వాళ్ళు మరీ మరీ వస్తున్నారు. అంటే దేవుడికి పవర్ఫుల్ ఉన్నదని వాళ్ళందరూ నమ్ముతున్నారు. ప్రతిరోజు కూడా వేలాది మంది భక్తులు ఇక్కడికి దినదినాభివృద్ధి చెందుతూ దేవాలయం ఉన్నదంటే భక్తుల యొక్క మనోభావన అర్థం చేసుకున్నారు దేవుడిని. దేవుడు వాళ్ళందరికీ దీవిస్తారని మాకు నమ్మకం. అంచేత మేము ఇంకా ఇక్కడ శనీశ్వర దేవాలయం కూడా కట్టాలని, మందపల్లిలో ఎలా ఉన్నదో అలా దేవాలయం కట్టాలని తీర్మానం చేసింది మా కమిటీ. అలాగే వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా కట్టాలని మా కమిటీ తీర్మానం చేసింది. ఇవన్నీ కూడా నిర్వీ నిర్విరామంగా నిర్వహణ చేస్తూ భక్తుల కోరికలు తీర్చేలాగా స్వామివారికి మేము మంచి మంచి పూజ చేసి అభిషేకాలు చేసి వారు మమ్మల్ని దీవించేలాగా మేము కోరుతున్నాం.
ఓంకారేశ్వర స్వామి వారి దేవాలయం గౌతమి ఘాట్ యోగా వెల్ఫేర్ అసోసియేషన్ కాశీ నుండి తీసుకొచ్చారండి ఓంకారేశ్వర స్వామి వారిని. ఇక్కడ నూట ఎనిమిది బిందులతోటి అభిషేకం చేసిన పెళ్లి ఆ కావలసిన వాళ్ళు ఎవరైనా వచ్చినా గోదావరి నీటితోటి అభిషేకం చేసిన కోరికలు నెరవేరుతున్నాయండి. అలాగా చేయించుకున్నారు చాలా మంది. మీరు వ్యాపార అభివృద్ధి కోసమైనా, పెళ్లి నిమిత్తమైనా, దేనికైనా ఇక్కడికి వచ్చి నూట ఎనిమిది బిందులతో చేసుకుంటే అన్ని శుభం జరుగుతున్నాయండి. చేసుకున్న వాళ్ళు చెప్పారు కూడానండి.
మన RAJAHMUNDRY గౌతమి ఘాట్లో వేంచేసి ఉన్న ఓంకారేశ్వర స్వామి దేవస్థానం దేవస్థానంలో ఉన్నటువంటి శివలింగానికి మనం స్వయంగా మన గోదావరి నీళ్ళతోటి అభిషేకం చేసుకునే అవకాశం ఇక్కడ ఏ గుడిలోనూ లేని అవకాశం మన ఈ ఓంకారేశ్వర స్వామి దేవస్థానంలో ఉంది. అంచేత భక్తులందరూ కూడా ఈ యొక్క దేవస్థానం దర్శించి తమ యొక్క స్వహస్తాలతో ఈ గోదావరి నీరుతోటి అభిషేకం చేసుకుని మీ యొక్క కోరికల్ని నిర్విఘ్నంగా నెరవేరేలాగా మనం చేసుకోవచ్చు. దీనికి మా కమిటీ అన్ని సహకారాలు కూడా ఇక్కడ అందిస్తుంది. ఇక్కడ అంచేత భక్తులు మా గౌతమి ఘాట్ని వేంచేసి ఇక్కడ మన ఓంకారేశ్వర స్వామిని దర్శించాలని కోరుతున్నాం.